విడాకుల తర్వాత నిహారికకు జరగబోయేది ఇదే, వేణుస్వామి కామెంట్స్ వైరల్. నాగబాబు ముద్దుల కూతురు నిహారిక విడాకుల వ్యవహారంతో మెగా ఫ్యామిలీ మరోసారి వార్తల్లో నిలిచింది. అయితే నిహారిక చైతన్య జొన్నలగడ్డ విడిపోవడంపై రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. ఆ సంగతి పక్కన పెడితే విడాకుల తర్వాత నిహారికకు జరగబోయేది ఇదే అంటూ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. గత కొన్నేళ్లుగా సెలబ్రిటీల జాతకాలతో వేణుస్వామి ఫేమస్ అయ్యారు. ముఖ్యంగా అప్పట్లో నాగచైతన్య సమంత వివాహం తర్వాత వీళ్ళు ఎక్కువ కాలం కలిసి ఉండలేరు అంటూ చెప్పారు. ఆయన చెప్పినట్టుగా వాళ్ళిద్దరు విడిపోవడంతో ఆయన ఒక్కసారిగా ఫేమస్ అయ్యారు. తాజాగా ఈయన ఏదైనా కామెంట్స్ చేస్తే అవి వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈయన విడాకులు తీసుకున్న మెగా కూతురు నిహారికపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఏడాది మొదట్లో ఒక హీరో కన్ను మూస్తాడని చెప్పారు. ఆయన చెప్పినట్టే తారక రత్న గుండెపోటుతో మృతి చెందారు. దీంతో ఈయన ఏ వ్యాఖ్యలు చేసినా వైరల్ అవుతున్నాయి. ఇక విడాకుల తర్వాత నిహారికకు విడాకుల తర్వాత జరగబోయే విషయాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారంట. వేణుస్వామి జాతకాలు చెప్పడమే కాదు, దానికి సంబంధించిన పరిహారాలు కూడా చేస్తుంటారు. రీసెంట్గా డింపుల్ హయాతి కూడా ఈయనతో దోష పరిహార పూజలు నిర్వహించారు. అంతకుముందు రష్మిక మందన, నిధి అగర్వాల్ కూడా ఈయన ప్రత్యేకంగా పూజలు చేయించుకున్నారు. ఆ తర్వాత వీరి కెరీర్ పరుగులు పెడుతుండడంతో వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. Mega brother Nagababu daughter Niharika విడాకుల మ్యాటర్ గత కొన్ని నెలలుగా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అయితే నాగబాబు ముద్దుల కూతురు నిహారిక విడాకుల వ్యవహారంలో మెగా ఫ్యామిలీ మరోసారి వార్తల్లో నిలిచింది. అయితే నిహారిక చైతన్య జొన్నలగడ్డ విడిపోవడం వెనుక ఉన్న కారణం ఆ వ్యక్తే అంటున్నారు. నిహారిక మెగాస్టార్ చిరంజీవి పెద్ద తమ్ముడు నాగబాబు ఒకానొక కూతురు చైతన్య జొన్నలగడ్డ విషయానికొస్తే మాజీ ఐజీ ప్రభాకర్ రావు కుమారుడు. వీరిద్దరు ఏప్రిల్ 1న విడాకులు కోరుతూ కూకట్పల్లి ఫ్యామిలీ కోర్టులో దరఖాస్తు చేసుకున్నారు. నిహారిక చైతన్య జొన్నలగడ్డకు జూన్ 5న కోర్టు విడాకులు మంజూరు చేశారు. నిహారిక విడాకుల నేపథ్యంలో అసలు వీళ్ళిద్దరు విడిపోవడానికి అసలు కారణం అతనే అంటూ తండ్రి నాగబాబునే నిందిస్తున్నారు చాలామంది. నాగబాబు తన కూతురును అల్లారు ముద్దుగా గోల్డెన్ స్పూన్తో పెంచారు. దీంతో నిహారిక ఏది కోరినా కాదనకుండా అందించారు. నాగబాబు ఆ అల్లారు ముద్దే నిహారిక విడాకులు తీసుకునేందుకు దోహదం చేసిందని చెబుతున్నారు. పెళ్లి తర్వాత అత్తారింట్లో ఎలా మసులుకోవాలో నేర్పలేదని కొంతమంది మెగా సన్నిహితులు వ్యాఖ్యానిస్తున్నారు. పెళ్లి తర్వాత అత్తారింట్లో నిహారిక పెద్దగా సర్దుకుపోలేకపోయింది. దాంతో నాగబాబు వేరే కాపురం పెట్టించారు. పెళ్లైన తర్వాత నిహారిక నటించే విషయంలో భర్త చైతన్యతో పాటు అత్తారింటి వాళ్ళ ఆంక్షలు ఆమెను ఇబ్బంది పెట్టినట్టు సమాచారం. వీళ్ళిద్దరి మధ్య ఈ విషయమై మనస్పర్ధలకు దారితీసింది. అది విడాకుల వరకు వెళ్ళిందని చెప్తున్నారు. ఇక నాగబాబు కూడా నిహారికకు అత్తారింట్లో సర్దుకుపొమ్మని చెప్పిన లాభం లేకపోయింది. చివరి వరకు రాజీకి ఈయన చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. అటు కూతురుకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దీంతో నాగబాబు అతిగారాభం తన కూతురు విడాకులు తీసుకునేందుకు దారి తీసిందని అందరూ అన్నారు.
నిహారిక విడాకులకు నేనే కారణమంటూ లోలోపల కుమిలిపోతున్నట్టు సమాచారం. చైతన్య విడాకుల తర్వాత నిహారిక జాతకం కూడా శ్రీజ జీవితంలాగా ఉంటుందని కామెంట్స్ చేశారు. అంతేకాదు, ఈమె రెండో పెళ్లి చేసుకున్నా కలిసి రాదని చెప్పారు. అంతేకాదు, ఈమెను అమ్మగా పిలిపించుకునే అదృష్టం లేదని చెప్పారు. దోష పరిహారం చేస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందా అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నిహారిక విషయానికి వస్తే ఒక మనసు సినిమాతో కెరీర్ ఆరంభించిన నిహారిక ఆ తర్వాత ముద్దపప్పు ఆవకాయ, సూర్యకాంతం లాంటి సినిమాల్లో నటించినా కూడా అవేవి ఆమె కెరీర్కి పెద్దగా ప్లస్ కాలేదు. దీనితో నటన పరంగా వెనుకడుగేసి నిర్మాతగా సత్తా చాటాలని ప్లాన్ చేస్తుంది నిహారిక. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.